Hi hello friends, welcome to Shivani vlogs. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజు మన రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్. చిన్నపిల్లలకి ఎంతో నచ్చుతుంది. టిఫిన్ బాక్స్లో పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా దానికి అప్లై చేసుకొని అందులో ఎగ్స్ వేసి అందులో ఎగ్స్ కొట్టాలి. ఎగ్స్ కొట్టి మన ఇడ్లీ ఎట్లా ఉడకబెట్టుకుంటామో సేమ్ అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకోవాలి అందులో. ఇలా చేస్తే ఉడకబెట్టిన ఎగ్స్ తినని వాళ్ళు కూడా ఈ ఎగ్స్ తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేయాలి. అవి కొంచెం చిటపట అన్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు జీడిపప్పు తీసుకొని అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని అవి కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని అందులో కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ అనేది తొందరగా మగ్గుతాయి. అందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు పసుపు వేసి బాగా మిక్స్ చేసి మిక్స్ చేయండి. మిక్స్ చేసి కొద్దిసేపు అలా మూత పెట్టి ఉంచండి. అందులో ఒక టీ స్పూన్ కారం వేయాలి. కారం వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి కూడా వేయాలి. ధనియా పొడి వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత కలిపిన తర్వాత మీకు నచ్చితే అందులో కొంచెం చిటికెడు టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు నచ్చకుంటే అది స్కిప్. మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ అందులో వేసి సింపుల్గా కొంచెం లైట్గా కలుపుకోండి. మీరు ఎక్కువ కలిపినా కానీ ఎగ్స్ బ్రేక్ అవుతాయి. కొంచెం చూసుకొని స్లోగా కలపండి. అందులో ఒక కప్పు రైస్ యాడ్ చేయండి. అది కూడా మంచిగా మిక్స్ చేసుకోండి, మంచిగా కలపండి. అది కూడా బాగా కలిపిన తర్వాత కొంచెం పైనంగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే అయిపోద్ది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా ముందే మీకు.